సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు శనివారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈరోజు కూడా మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మహాపురుషులు రక్షణ ఇస్తారు మనుషులకు. విషజంతువుల నుండి కావచ్చు, లేదా ప్రకృతి బీభత్సం నుండి కావచ్చు, మరేదైనా కావచ్చు. శ్యామ్చరణ లాహిరి శిష్యులలో ఒకరు హరిపద వంద్యోపాధ్యులు. తన ఊరికి 3-4 మైళ్లలో ఉన్న మరో ఊరికి వెళ్ళాలి ఒక పని మీద. అంత దూరం నడిచిపోవడం దేనికి అని దగ్గరైన మరో మార్గాన్ని ఆయన ఎంచుకున్నారు. అది అడవి మార్గం. ఆ దారిలో మరో మనిషి కనపడడు. ఆ అడవి ఎన్నో రకాల పూల వాసనలతో, పక్షుల మధుర స్వరాలతో నిండి ఉన్నది. ఆయన ఈశ్వర చింతనతో నడిచిపోతున్నాడు. భయం అన్నది ఆయనకి లేదు. ఎదురుగా ఒక జంతువు వస్తోంది. అది నరభక్షికి తాపీగా వస్తోంది. ఎందుకంటే ఎదురుగా వస్తున్న ఆ మనిషి ఎటూ పారిపోలేడు తన నుండి అనే ధీమాతో. ఇక చావు తప్పదని గ్రహించాడు. తన గురుదేవులను మనసారా స్మరించాడు. గురుదేవా రక్షించండి, గురుదేవా రక్షించండి అనేది ఆయన ప్రార్థన. అంతే, తప్పుకో తప్పుకో అని ఆ క్రూర జంతువు వెనుక నుండి ఎవరో అనడం వినబడింది. ఆ క్రూర జంతువు వెంటనే ప్రక్కకు తొలగి వెళ్ళిపోయింది. గురుదేవులు నన్ను కరుణించారు అని గ్రహించాడు. కొంతకాలం తర్వాత ఆయన కాశీ వెళ్ళి గురుదేవులను దర్శించి తనకు రక్షణ కల్పించారని ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశారు. బహుశా మీరు అతిగా భయపడ్డారేమో అంటూ చిరునవ్వు నవ్వారు యోగిరాజులైన శ్యామ్ చరణ్ లాహిరి మహాశయులు.
మరొక అద్భుతమైన కథ విందాం రండి. ఒకసారి దత్తగడ మందిరంలో రామిరెడ్డి తాతగారు, నరేంద్ర గుప్తా గారు, ఇంకా ఇతర భక్తులు ఉన్నారు. ఎవరూ గమనించలేదు కానీ ఒక విషసర్పము నరేంద్ర గారిని సమీపించింది. అప్పుడే రామిరెడ్డి తాతగారు, ఇక్కడ ఏం చేద్దామని వచ్చావు, పో అన్నారు ఆ సర్పాన్ని ఉద్దేశించి. అప్పుడు అందరూ చూశారు ఆ పామును. ఆ విషసర్పం వెంటనే వెనుదిరిగిపోయింది. అందరూ తేరుకున్నారు. మహనీయులు తమ భక్తులు ప్రజల క్షేమాన్ని కోరరు. వారు అన్ని ప్రాణుల క్షేమాన్ని కోరుతూ ఉంటారు. ఆ కోవలోకి పశుపక్షాదులు వస్తాయి. వారి రక్షణ అనేక రకాలుగా ఉంటుంది. మరొక అద్భుతమైన కథ విందాం. చిరుమామిళ్ల సుబ్బదాసు తెలుగు యోగి. ఒకసారి ఆయన శిష్యులు కోరితే తాను రచించిన కృష్ణ లీలామృతాన్ని వినిపిస్తున్నారు. అందరూ శ్రద్ధగా వింటున్నారు. ఒక్కసారి ఆగు ఆగు అంటూ అదిరించారు సుబ్బదాసు గారు. నూతన వ్యక్తులు ఎవరూ రాలేదు. అయినా అలా ఆగు ఆగు అని ఎందుకన్నారు శ్రోతలకు అర్థం కాలేదు. ఆయనకు ఆ చర్యకు కారణం ఏమిటని అడిగారు అక్కడ ఉన్నవారందరూ. దుర్గిలో వేణుగోపాలస్వామి గుడి ముందు రెండు ఆంబోతులు భయంకరంగా పోరాడుతున్నాయని, వాటిని అదిలించానని ఆయన చెప్పారు. ఇది విన్నవారు దుర్గికి పోయి విచారించారు. సుబ్బదాసు గారు అదిలించే సమయంలో గుడి ముందు రెండు ఆంబోతులు కొట్లాడుకుంటున్నాయని, హఠాత్తుగా అవి చెరోదారి పట్టాయని చెప్పారు. వాటిలో అవి కలహించుకోవడం కూడా సహించలేని జాలిగుండె సుబ్బదాసు గారిది. ఒక ఆంబోతు నుండి మరో ఆంబోతుకు రక్షణ కలిగింది. ఇవి అద్భుతమైన కథలు. వెంటనే అందరికీ షేర్ చేయండి. ఎవరూ వినని ఈ ఆశ్చర్యకరమైన కథలు వినిపించండి. తప్పకుండా మంచి కథలు వినిపించినందుకు మిమ్మల్ని వాళ్ళు మెచ్చుకుంటారు. అలాగే మీరు కూడా ఈ కథకు ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే శనివారం మరికొన్ని కథలతో మేము ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.